Hi guys, how are you?
రావట్లేదే.
నా అవతారం చాలా గలీజ్గా అయిపోయింది, ఎందుకంటే ఇలా హెల్త్ బాగలేకుండే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. కమల్ హాసన్.
హే గైస్, నమస్తే, welcome back to our channel Gayathri wife of Anil. So guys, మేమైతే ఏడుకోతున్నామో అమ్ములు చెప్తుంది. ఫస్ట్ చెమటలు బాగా వస్తుంది, ఎందుకంటే జ్వరం చాలా వచ్చింది. అయినా మా అమ్ముల కోసము మేము బయటికి వెళ్తున్నాం. ఏడుకోతామో అమ్ములే చెప్తుంది. సో అమ్ములు నువ్వు చెప్పు ఒకసారి.
హలో ఫ్రెండ్స్, మేమైతే శ్రావణ మాసం కాబట్టి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్ సస్పెన్స్, అక్కడికి వెళ్ళాక చూపిస్తాం. మా భారతి మాట్లాడుతుంది ఇప్పుడు.
హాయ్ గాయ్స్, అందరికి నమస్కారం. ఈరోజు కృష్ణాష్టమి కూడా ఉంది కదా, అందుకనే ఒకసారి గుడికి వెళ్ళేసి వస్తే బాగుంటుందని వెళ్తున్నాం ఫ్యామిలీ మొత్తం. వెళ్ళాక చూపిస్తాం గుడి.
ఇగో వీళ్ళు ఎవరో చెప్పండి, కామెంట్ చేయండి. ఎవరు నాకుందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. టెంపుల్ అక్కడికి వెళ్ళాక చూపిస్తాం, ఓకేనా? Bye bye.
టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, మార్నింగ్ 7కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం. నైట్కి నాకు ఫుల్ జ్వరం వచ్చింది. అమ్ములు భారతి ఇద్దరు రెడీ కానికే 11 అవుతుంది. ఈ టైంకి వెళ్తున్నాం బయటికి. ఈ టైంకి మేకప్ రెడీ, ఓ చీర గంట గంట కట్టిరాళ్ళు. మళ్ళీ ఇప్పుడు ఎంత లేట్ అవుతుందో తెలియదు మాకైతే.
Hi guys, how are you? గుడి వెళ్తున్నా, గుడి వెళ్తున్నా గైస్. అక్కడ ఎలా చూపిస్తా. Hi guys, how are you? మేము గుడికి వెళ్తున్నాం, అక్కడ వెళ్ళాక చూపిస్తాం. బాయ్.
ఎందుకు వచ్చింది నాని నీకు?
రాత్రి ఏమైందో ఏమో, బాగా కాలు చేతులు గుంజినాయి, జ్వరం వచ్చింది బాగా.
ఏడ చూపించుకున్నావు?
హాస్పిటల్లా హాస్పిటల్లా హాస్పిటల్లా
హాస్పిటల్ అని నాకు తెలుసు కానీ ఏం హాస్పిటల్?
గాయత్రి ఫస్ట్ ఎయిడ్ క్లినిక్లా.
అవునా, నా పేరుతోనే చూపించుకున్నావా?
నీ పేరు మీద ఉన్న హాస్పిటల్ అనే చూపించ బుద్ధి అవుతుంది నాకు.
ఏ హాస్పిటల్ అంటే గాయత్రి హాస్పిటల్.
గాయత్రి సారీ, ఎక్కడ చూపించుకున్నావు అంటే హాస్పిటల్లో అంట.
ఎక్కడ చూపించుకున్నావు అంటే హాస్పిటల్ అంట. హాస్పిటల్ పేరు అడిగితే హాస్పిటల్ అని చెప్తున్నాడు.
ఇక్కడ చూడండి, కెమెరా చూడు.
చూసిర్రా, రీల్స్ చేయాలంటే ఉత్తగా కాదు, నేర్చుకొని చేయాలి. ఇంత కష్టపడితే మాత్రమే పాట వస్తుంది. మీరేమో ఎట్లా పడితే అట్లా కామెంట్ చేస్తారు ఫ్రెండ్స్. మా కష్టాన్ని గుర్తించండి ప్లీజ్.
ఫైనల్గా యాదగిరిగుట్ట చేరుకున్నాం. ఇక్కడ ఎంట్రీ చూస్తేనే మనకైతే మనసు నిండిపోతుంది, అంత సంతృప్తి కలుగుతుంది. నాకైతే మస్తు అనిపిస్తుంది వైబ్ ఇక్కడ.
మేమైతే యాదగిరి గుట్టకైతే వచ్చినాం, పైకి వెళ్తున్నాం. గుట్ట పైకి వెళ్ళినాక చూపిస్తాం. నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం. పైగా ఇంకా మంచిగా అయింది గుట్ట. అప్పుడు వచ్చినాం మేము ఒక 2 years దాకా, ఇప్పుడు మళ్ళీ వచ్చినాం. శ్రావణ శుక్రవారం అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు.
గుడి ఎంట్రన్స్ ముందరనే మనకైతే మెట్లు ఉంటాయని నాకు తెలియదు. మేమైతే ఫస్ట్ టైం మెట్లెక్కిపోతున్నాము. ఇంతకుముందు వచ్చినా కూడా మేము బస్కి వెళ్ళిపోయినాము, ఇప్పుడైతే మెట్లెక్కిపోతున్నాం. అమ్మలు చాలా మొండిది, మెట్లద్దంటే కూడా మెట్లెక్కిపోదామని చెప్పింది. అరుణాచలంలో కూడా 14 కిలోమీటర్లు నడిచే తీరింది ఆమె.
పోయినసారి ఇట్లా నడిచి రాలేదు ఫ్రెండ్స్, ఇప్పుడేమో చాలా దమ్మొస్తుంది.
అతి కష్టంగా గుడి మెట్లు అయితే ఎక్కేసినాం. అమ్ములు అయితే చాలా అంటే చాలా అలసిపోయింది. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. మా రిషిగానికి అయితే యూట్యూబ్ గురించే స్పెషల్గా ఏం మాట్లాడిపిస్తుందంటే అమ్ములు అస్సలు మాట్లాడాడు, చిన్నగా మాట్లాడతాడు. ఏం మాట్లాడినా సరే వానికైతే మంచి వాయిస్ వస్తే మనం వీడియోలో తీసుకుందామని చూస్తున్నా.
వీడియో నచ్చితే లైక్ చేయండి,
వీడియో నచ్చితే లైక్ చేయండి,
దా ఈడ కూర్చో కూర్చో
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కూర్చో కూర్చో కూర్చో, పాపను కూర్చున్నావు.
కూర్చో బెసాట బాబా,
చెప్పు.
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, అని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గట్టిగా. Bye guys.
నీ పేరేం పేరు నాన్న?
నైనిక.
నైనిక, నీ డ్రెస్ చాలా బాగుంది, thanks అను. ఇట్లా నీకు
Thank you.
Flag ఇసి.
Bye guys.
ఇక ఇట్లా ఇక ఇక ఇక.
నువ్వు కూడా బాయ్ చెప్పు. ఇద్దరు బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. అక్కడ కెమెరాకి చెప్పు బాయ్.
ఫ్రెండ్స్ మేమైతే దర్శనం కంప్లీట్ చేసేసుకొని బయటకు వచ్చినాము. బయటకు వచ్చి రీల్స్ తీసినాం, కొద్దిసేపు టైంపాస్ చేసుకున్నాం. అండ్ పులిహోర కూడా తెచ్చిండే. పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏం మాట్లాడినా సరే గాలి ఎక్కువ వస్తుంది అండ్ సౌండ్ పొల్యూషన్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి ఏం మాట్లాడడానికే ఏం వినిపించలేదు. ఇక్కడ కొన్ని మీడియా ఛానల్స్ వచ్చినాయి, మాకు కూడా అడిగారు వాళ్ళు, అంటే రద్దీ ఎలా ఉంది, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అడిగితే అమ్ములైతే ఏం చెప్తుందంటే ఆమెకైతే చాలా ఇష్టం ఇట్లాంటివి, న్యూస్లో వైరల్ కావడం కానీ చాలా ఇష్టం. నా అవతారం చాలా గలీజ్గా అయిపోయింది, ఎందుకంటే ఇలా హెల్త్ బాగలేకుండే, that's why. And మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని కిందికి అయితే దిగేస్తున్నాం. యాదగిరి గుట్టలో మనం సెకండ్ టైం వచ్చాము యాదగిరి గుట్టకి. మాకైతే దర్శనం చాలా మంచిగా అయిపోయింది. మేమైతే దేవుని దగ్గర నుంచే చూసాము, మస్తు హ్యాపీగా అనిపించింది. అమ్ములు అయితే ఏడ్చేసింది, ఎందుకో తెలియదు నాకైతే, భక్తి ఎక్కువైపోయింది అమ్ములకి.
భక్తి భక్తి
అండ్ మేమైతే ఇప్పుడు చూడండి ఇక్కడ టెంపుల్ మా దర్శనం కంప్లీట్ అయిపోయి కిందికి పోతున్నాం. అండ్ ఇప్పుడు స్వర్ణగిరి పోదామని అనుకుంటున్నాం. చూద్దాం స్వర్ణగిరి ఎట్లా టైం మనకు సేవ్ అయితే పోతాం. ఓకేనా, పోదాం అమ్ము?
చూడాలి, టైంని బట్టి చూసి వెళ్ళిపోతాం. ఇంకా అక్కడికి వెళ్తే చూపించడానికి ట్రై చేస్తాం.
సో గైస్, మేమైతే యాదగిరి గుట్టకి వెళ్ళేసి ఇప్పుడు స్వర్ణగిరికి వచ్చాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అసలు. నైట్ టైం నైట్ వ్యూ చూడాలి, చాలా అంటే చాలా బ్యూటీ కనిపిస్తుంది. అండ్ ఇప్పుడైతే లొకేషన్ చూపిస్తాను, లోపలికి పోయి చూద్దాం.
యాదగిరి గుట్ట అయితే అయిపోయింది. నైట్ వ్యూ బాగుంటుందని చెప్పేసి స్వర్ణగిరికి అయితే వచ్చాము. లోపలికి ఎంట్రీ అవుతున్నాము. వెళ్ళిన తర్వాత మీకు అయితే మంచిగా చూపిస్తాము.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎప్పుడైనా వస్తే నైటే రావాలని డిసైడ్ అయిపోయా. చాలా బాగుంది ఇక్కడ లైటింగ్స్ అవన్నీ, అన్ని పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తున్నాయి.
ఇక మేమైతే మంచి మంచి వీడియోలు తీసినాం ఫ్రెండ్స్, అప్లోడ్ చేస్తాం చూడండి మీరు.
మీరు కూడా రండి.
ఎవరైనా స్వర్ణగిరి రావాలనుకుంటే నైట్ టైం రండి. నైట్ టైం అంటే 6 అలా ఈ టైంకి రండి, 6 PMకి. ఎందుకంటే ఇక్కడ నైట్ వ్యూ చూడాలి, చాలా అందంగా అనిపిస్తుంది అసలు. లైట్స్, ఆ వ్యూస్, జనాలు, అసలు మస్తు బ్యూటిఫుల్గా ఉంటుంది. మాకైతే మస్తు నచ్చింది ఇక్కడైతే. స్వర్ణగిరిలో మనకు బ్యూటిఫుల్ అట్రాక్షన్ ఏంటంటే, ఇగో ఇక్కడ నీళ్ళలో దేవుడు ఉంటాడు కదా పడుకొని, ఆ దేవుడి పేరు నాకైతే తెలియదు. బట్ జనాలు చూడే ఎంతమంది చూస్తున్నారో. వీకెండ్స్లలో ఫ్యామిలీని తీసుకొని వస్తే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇక్కడ. మిస్ కాకండి మీరు కూడా.
ఫ్రెండ్స్ ఫుల్ నైట్ అయితే అయిపోయింది. వీడియో ఎలాగుందో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీరైతే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంత, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాం. Bye bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు మంచిగానే ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరించండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము. Love you guys.